దేవుడు లేడిలలో ఆశ్చర్యకరుడు, అందరూ ఆలోచనకర్త, బిగ్గరగా నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త. తన చేతిలో రోగాలు నయమైపోవును, తన చూపుతో దెయ్యాలు విలవిలలాడును. తన చేతిలో రోగాలు నయమైపోవును, తన చూపుతో దెయ్యాలు విలవిలలాడును. తన మాటతో ప్రకృతినే శాసించినవాడు, తన మాటతో ప్రకృతినే శాసించినవాడు, నీటిపై నీతిగా నడిచిన వాడతడు, నీటిపై నీతిగా నడిచిన వాడతడు. అందరూ ఆశ్చర్యకరుడు, ఆయన ఆశ్చర్యకరుడు, ఆశ్చర్య కార్యములు చేయటానికి ఆ మహాపరలోకమంతా విడిచిపెట్టి ఈ భూమి మీదకు వచ్చిన గొప్ప దేవుడైన నిత్యుడగు తండ్రి, సమాధానకర్త. మన కోసము తన ప్రాణాన్ని బలి ఇచ్చిన వాడతడు, మన కోసము సజీవుడై లేచిన వాడతడు, మన కోసము తన ప్రాణాన్ని బలి ఇచ్చిన వాడతడు, మన కోసము సజీవుడై లేచిన వాడతడు. మన శాంతినే పంచిపెట్టిన శాంతిమూర్తి యేసు, మన శాంతినే పంచిపెట్టిన శాంతిమూర్తి యేసు, మన సర్వమే ధారపోసిన త్యాగశీలి క్రీస్తు, మన సర్వమే ధారపోసిన త్యాగశీలి క్రీస్తు. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త. అందరూ ఆశ్చర్యకరుడు, అవునయ్యా, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త. మన వంటి గొప్ప దేవుడు ఎవరున్నారిలలో? మన సాటైనా ధీటైనా దేవుడు లేడిలలో. మన వంటి గొప్ప దేవుడు ఎవరున్నారిలలో? మన సాటైనా ధీటైనా దేవుడు లేడిలలో. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త. యేసురాజు మాకై పుట్టిన రోజు, ఆ యేసురాజు మాకై పుట్టిన రోజు, క్రిస్మస్ పండుగ గుండె నిండుగా, క్రిస్మస్ పండుగ గుండె నిండుగా. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. ఆ యేసురాజు మాకై పుట్టిన రోజు, ఆ యేసురాజు మాకై పుట్టిన రోజు, క్రిస్మస్ పండుగ గుండె నిండుగా, క్రిస్మస్ పండుగ గుండె నిండుగా. Happy happy Christmas, merry merry Christmas, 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 happy happy Christmas, merry merry Christmas. పరలోకమునే విడిచెను, పాపిని నన్ను కరుణించెను, బాలునిగా పుట్టెను, పశువుల తొట్టెల మెత్తగా. పరలోకమునే విడిచెను, పాపిని నన్ను కరుణించెను, పసిబాలునిగా పుట్టెను, పశువుల తొట్టెల మెత్తగా. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. Happy Christmas, merry merry Christmas, happy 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 happy Christmas, merry merry Christmas.
హల్లెలూయా, స్తోత్రములయ్యా. Happy happy Christmas. హల్లెలూయా. క్రిస్మస్ ఆనందం, క్రిస్మస్ సంతోషం, క్రిస్మస్ ఆనందం, క్రిస్మస్ సంతోషం ప్రతి ఒక్కరికి కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రిస్మస్ స్తోత్రములు, మా కొరకు ఈ లోకములో పుట్టిన వాడానికి స్తోత్రములు. హల్లెలూయా. మమ్మల్ని రక్షించడానికి లోకానికి వచ్చిన వాడానికి స్తోత్రములు. హల్లెలూయా, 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 హల్లెలూయా. నా యేసురాజు నాకై పుట్టిన రోజు, నా యేసురాజు నాకై పుట్టిన రోజు, క్రిస్మస్ పండుగ గుండె నిండుగా, క్రిస్మస్ పండుగ గుండె నిండుగా. హ్యాపీ హ్యాపీ క్రిస్మస్, రెండు చేతులు ఊపుదాం. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas.
ప్రార్థన చేసుకుందాం. దేవుడు నడిపించినట్లుగా, సహాయం చేయనట్లుగా, మాట్లాడినట్లుగా ప్రార్థన చేద్దాం. మన మధ్యలో మరి సాగర్ ఫ్యాక్టరీలో మరి పరిచర్య కొనసాగిస్తున్న తమ్ముడు మధు వచ్చి చిన్న ప్రార్థన చేస్తాడు. అందరం కూడా ఈ ప్రార్థనలో అందరం ఏకీభవిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ప్రార్థన. మహాపరిశుద్ధ ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన మా నాయన, కృప కలిగిన మా స్వామి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభువా. ఇంతవరకు నాయన నీ యొక్క ప్రభు తండ్రి యేసయ్య కీర్తనలు పాడుకోవడానికి, నిన్ను నీ ఆత్మ ద్వారా సత్యము ద్వారా ప్రభు ఆరాధించడానికి నాయన మీరు మాకు అనుగ్రహించిన మహాకృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభు. మీరు మా కొరకు పుట్టి ఉన్నారనే విషయాన్ని ప్రభువా మరలా ప్రభు తండ్రి జ్ఞాపకం చేసుకోవడానికి నాయన ఈ నీ నీ యొక్క జన్మదిన వేడుకలను మరలా ఈ విధంగా ప్రభువా అయా జ్ఞాపకం చేసుకోవడానికి దేవా మీరు ఇచ్చిన కృపను బట్టి వందనాలు స్తోత్రాలు ప్రభువా. ఇంతవరకు నాయన యేసయ్య ప్రభు తండ్రి యేసయ్య ఆరాధనలో మీరు తోడుగా ఉన్నందుకే వందనాలు ప్రభువా. నాయన నీ ప్రాముఖ్యమైన సమయానికి మేము వెళ్చుండగా ప్రభు తండ్రి వినగలిగిన మనసును, గ్రహించగలిగిన ప్రభు తండ్రి మనసును ప్రభువా, వినగలిగిన చెవులను ప్రభువా నాయన మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా. ఏ వాక్కు ద్వారా అయితే మాట్లాడబోతున్నావో దేవా, సమృద్ధిగా మీరు మాతో మాట్లాడిన ఆయన అట్టి మాటల ద్వారా ప్రభువా మా హృదయాల్లో ప్రభు తండ్రి యేసయ్య నాయన నీ మాటలు చిగురింపజేయనట్లుగా సహాయము దయచేయమని, ముందున్న కార్యక్రమంలో నాయన మీరు మాకు తోడుగా ఉండి ప్రభు ముందుకు నడిపించమని, బలపరచమని, అన్ని విషయాల్లో కూడా మీరే ప్రభు తోడుగా ఉండమని ప్రార్థిస్తూ దేవా ఈ ప్రార్థన మీకు సమర్పిస్తూ యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.